ఈరోజు ఒక గొప్ప పండుగ దినము, సుదినం. మరి రామ్ నారాయణల రమ దంపతుల యొక్క రమ్యమైన పుత్రికా రత్నమే మన చైతన్య. మరి వరమ్మ విశ్వనాథముల యొక్క వరాపుత్రుడే మన పద్మనాభం, మరి 25 సంవత్సరాల కింద మరి ఎక్కడో కరీంనగర్లో హుస్నాబాద్ గడ్డలో ఒక మారుమూల గ్రామంలో మరి పెద్దలు విశ్వనాథం గారు వరమ్మ నా కొడుకు మంచిగా చదువుకోవాలి, ఉన్నత చదువులకు వెళ్ళాలని ఒక గొప్ప ఆశయంతో ఒక ఆకాంక్షతోని మరి వాళ్ళని చదివించి, మరి ముఖ్యంగా మన పద్మశాలీలకు ఒక గొప్ప విషయం ఉంటుంది. ఎందుకంటే ప్రపంచం ఏది ఎక్కడ పోయినా కూడా నా కొడుకు బాగుండాలని తల్లిదండ్రులు కోరుకుంటారు. ప్రపంచం ఎటుపోయినా పర్లేదని నా కూతురు మంచిగుండాలి, చైతన్య మంచిగుండాలని రామనారాయణ గారును రమగారు కోరుకుంటారు. అంతేనా కదా చెప్పండి. మరి పద్మనాభంలో ఇంత చైతన్యం ఎక్కడొచ్చిందని మనం ఒకసారి గమనిస్తే, మరి వారిలో సగభాగమైనది ఎవరు? మన చైతన్య. అంతేనమ్మా? అరే చప్పట్లు కొట్టండమ్మా, మన చైతన్య వల్లనే మన పద్మనాభంకు చైతన్యం వచ్చింది. ఎందుకంటే నేను లేనిది చెప్తలేను, ఉన్నదే చెప్తాను. మీ అందరికీ తెలుసు, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ అతడు అంటే ఇంగ్లీష్లో మనం ఏమంటాం? హీ, అంతే కదా. HE, he అంటే అతడు. ఆమె అంటే ఏంది స్పెల్లింగ్? SHE, she. అంటే హీని ఎవరు క్యారీ చేస్తున్నారు? షీ, అంతే కదా. ఇప్పుడు మనమే చూసాం, she carries, she cares always he. అదే మన పద్మనాభం, అదే ఈ యొక్క దాంపత్యంలో గొప్పదనం. ఇప్పుడు మనం అందరం చూసాం, భర్తకు ఎక్కడ ఇబ్బంది అవుతుందో నాకు అంటే తనకు కూడా ఆ స్తోమత ఉన్నది, ఆ స్థాయి ఉన్నది. కానీ హైందవ సంప్రదాయంలో మన సనాతన ధర్మంలో భర్తను ఎప్పుడూ బాధ్యతగా ఒక గొప్ప బంధంగా చూసుకునేటువంటి సంప్రదాయం మన హైందవ సంప్రదాయం. అందులో పద్మశాలీలకు చాలా ఉంటుంది. తన భర్తకు చేదోడు వాదోడుగా ఉంటూ మరి తన డబ్బులతోనే అద్భుతమైనటువంటి చైన్ కొన్నా కూడా ఆమె గొప్పతనం ఎంతది. సభాముఖంగా ఆమెనే తన డబ్బులతో కూడబెట్టి కొనుక్కున్నా కూడా లేదు, మీరే నాకు ఆ ఆభరణాన్ని అందించాలి సభాముఖంగా అన్నాడంటే మీరు చెప్పండి, నిజంగా చైతన్య ఎంత చైతన్యం అయినటువంటిది, ఎంత గొప్ప గుణవంతురాలు, ఎంత సుగుణరాలు. ఇకపోతే మరి వరమ్మ విశ్వనాథ్ గారులకు మరి ఆ అవకాశం, ఆ ఆలోచన ఎందుకు వచ్చిందో మీ అందరికీ తెలుసు. బురదలో నుంచి కూడా తన కాడను, తన యొక్క పుష్పము ఆ బురదలో ఎక్కడ ఇబ్బంది పడుతుందో అనే ఉద్దేశంతో ఆ లోటస్, ఆ మందారం ఏం చేస్తుంది, కాడను పైకి పెంచి బురదకు అందకుండా, ఏ కాకికి గద్దకు ఎవరు కూడా ఆ బురదలో మునగకుండా ఆ కాడను పైకి పెంచి వచ్చేదే ఆ పద్మనాభం. అంటే ఆ పద్మ పుష్పం వస్తుంది, లోటస్. అంటే అంత గొప్ప పేరు పెట్టి మరి ఆ విధంగా ఎక్కడో హుస్నాబాద్ గడ్డలో, ఎక్కడో మట్టిలో బురదలో ఉన్న కూడా మన మాణిక్యం వచ్చి ఇవాళ సౌత్ సెంట్రల్ రైల్వేలో మరి ఒక అడ్డాలో మరి ఒక ఓబీసీ మరి ఇంజనీర్స్ అసోసియేషన్ కూడా అధ్యక్షుడయ్యాడు.